సత్యం ఉంది, ధర్మం ఉంది, న్యాయం ఉంది. దాంట్లో నేను చేసే పోరాటంలో ఒక మంచి ఉంది, కొందరికి ఉపాధి ఉంది. కాబట్టి నన్ను ఏం చేయలేకపోయారు తల్లి. నాకు లోపల
Having abided faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country, community, language, or any inducement. Thank you.
ఇప్పుడు మన nsui Ambedkar తనకి ఇచ్చాడు. ఈ ఓటు సామాన్య నుంచి ఉన్నత వర్గం వరకు, పసిపాప నుంచి ముసలి వరకు అందరూ 180 పోస్టులు ఉండే ఎస్టీసీ బీసీ అందరూ రెడ్లకి, బాపనోళ్ళకి, క్షత్రియులకి, వాళ్ళకి కాలం మొక్కుతున్నారు. ఏ చల్ ఇంద్రజీ అమ్మ ఇజ్జత్ లేదా కొడుకులారా? కర్ర అవసరం లేదు, రాడ్ అవసరం లేదు, తుపాకీ అవసరం లేదు, సిద్ధాంతం వద్దు, విధానం వద్దు, బొత్సులో ఏముంది దాంట్లో. కానీ మీకు చెప్తున్నాను, ఒక్కటే మీకు ఒకటి ఇస్తున్నాను, రాజ్యాంగం ఇస్తున్నాను, రెండో దాంట్లో హక్కులు ఇస్తున్నాను, మూడోది అంతకు మించి కంటే మీకు.
ఉస్మానియా యూనివర్సిటీలో nsui ఆధ్వర్యంలో జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన సదస్సుకి ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్లు, మేధావులు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థి నాయకులు ప్రతి ఒక్కరు కూడా జాతీయ ఓటర్ల దినోత్సవ అవగాహన సదస్సులో పాల్గొని భవిష్యత్తులో ఓటు యొక్క ప్రాధాన్యత, ఓటు యొక్క విలువ, ఓటు యొక్క భవిష్యత్తు, మానవ జాతి నిర్మాణ శైలి మార్పు చెందడానికి ఓటే ప్రాధాన్యతమని ఈ సమావేశంలో మేధావులు, ప్రొఫెసర్లు, విద్యార్థులు తెలియజేశారు. భవిష్యత్ తరాలు బాగుండాలన్నా, భవిష్యత్ నిర్మాణం సక్రమంగా ఉండాలన్నా, రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాలకులు ప్రజలకి చేస్తున్నటువంటి పాలనా విధానం సంపన్న వర్గాలకి అందాలన్నా దానికి ప్రధానమైనటువంటి మూలమే ఓటు. ఆ ఓటుని సంపన్న వర్గాలు సక్రమంగా వినియోగించుకుంటే భవిష్యత్తు నిర్మాణం అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందని చెప్పేసి ఈ యొక్క సదస్సులో మేధావి వర్గం, ప్రొఫెసర్లు తెలియజేశారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి nsui తరపు నుంచి యావత్ తెలంగాణ సమాజానికి మేము సందేశాన్ని ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగ పరంగా ఓటు యొక్క విలువని సక్రమంగా వినియోగించుకుంటేనే భవిష్యత్ తరాలకి మనం ఒక మార్గాన్ని నిర్మించినట్టు ఉంటది. ఓటుని నోటుకో, లేకపోతే మందుకో, లేకపోతే కులానికో, మతానికో, భేదానికో, లింగానికో తాకట్టు పెట్టే విధంగా ఓటు యొక్క ప్రాధాన్యతని తెలిసే విధంగా వాటిని మీరు తెలియకపోతే మన జీవిత మనుగడకే ప్రమాదం అని చెప్పేసి విద్యార్థులం అందరం కూడా నిర్ణయం తీసుకొని భవిష్యత్ తరం బాగుండాలంటే ఓటు యొక్క ప్రాధాన్యత, ఓటు యొక్క విలువ, ఓటు యొక్క హక్కు మనం అందరం సక్రమంగా నిర్వర్తించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.